Hi friends, Ranveer Kapoor and Saipallvi Yash movie అయితే రామాయణం షూటింగ్ అయితే మొదలైపోయింది. ఇకపోతే దీనికోసం మన yash అయితే దాదాపు నూట యాభై కోట్లు అయితే రెమ్యూనరేషన్ అయితే తీసుకుంటున్నారు. ఇకపోతే రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక మూవీ అయితే హిందీ, తమిళం, మలయాళంలో కూడా డబ్బింగ్ అయితే కాబోతుంది. ఇక తెలుగు వర్షన్కి వచ్చేసి మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ అయితే దీనికైతే మాటలు గట్రా రాస్తున్నారు తెలుగులో డబ్బింగ్కి. ఇక ఫుల్ ప్రజెంటేషన్ మొత్తం మన త్రివిక్రమ్కి ఇస్తారు తెలుగులో. ఇకపోతే ఇదైతే ఒక కొత్త తరహాలో తీద్దామని అయితే ట్రై చేస్తున్నారంట. ఇదివరకు ఎన్నో మూవీస్ వచ్చాయి రామాయణంతో. ఇకపోతే ఇది రీసెంట్గా అయితే ఆదిపురుష్ కూడా మన ముందుకు వచ్చి
వస్తున్నా రావణ, న్యాయం రెండు పాదాలతో నీ పది తలల అన్యాయాన్ని అణిచివేయడానికి వస్తు.
ఫెయిల్ అయ్యిందని చెప్పాలి. అయితే director Bollywood director Nitesh Tiwari అయితే కొత్తగా ప్రజెంట్ చేస్తానని కొత్తగా అయితే వస్తున్నారు. ఇది కూడా దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ అయితే తీస్తున్నారు మూవీని. ఇకపోతే రణబీర్ కపూర్, సాయి పల్లవి దీంట్లో అయితే రాముడు అండ్ సీత పాత్రలో కనిపించబోతున్నారు. ఇక లక్ష్మణ పాత్రలో అయితే ఇక రవి దూబే అయితే కనిపించబోతున్నారు. ఇకపోతే అందరూ సీనియర్ యాక్టర్లే దీనికి కనిపించబోతున్నారు ఆడియన్స్ ముందుకు. ఇక దీనికి రెమ్యూనరేషన్ అయితే చాలా వరకు అయితే హీరోలు, ఆర్టిస్టులు అందరూ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇకపోతే రామాయణం ఇదివరకు అందరూ తీసి చాలా మంది అయితే ఫెయిల్ అయ్యారు, ఎవరో తీయడం రాక. ఇకపోతే బాలీవుడ్ డైరెక్టర్ nitesh tiwari అయితే కొత్తగా ట్రై చేస్తే కొత్త కంటెంట్తో ఎలిమెంట్స్ చూపించి ఆడియన్స్ని అయితే కొంచెం ఎంగేజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. మరి మూవీ వచ్చినాకైతే ఆడియన్స్ తెలియాలి. మరి ఇకపోతే షూటింగ్ దాదాపు అయితే షూటింగ్ అయితే ఏప్రిల్ టూ నుంచే స్టార్టింగ్ అయింది. ఇకపోతే మన yash అయితే ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్యా బ్యానింగ్ నుంచి అయితే కనిపిస్తారట. ఎందుకంటే చాలా వరకు అయితే రెమ్యూనేషన్ తీసుకునే డేట్స్ చాలా తక్కువ ఇచ్చాడంట. ఎందుకంటే మంచి పాపులారిటీ సంపాదించుకున్న yash అయితే చాలా మూవీస్కి అయితే రెమ్యూనేషన్ ఎక్కువ తీసుకుంటున్నారు. అలాగే డేట్స్ కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. ఇక ఈ మూవీలో అయితే చాలా విఎఫ్ఎక్స్ గట్టిగా వాడుతున్నారు తెలుస్తుంది. ఎందుకంటే ఆదిపురుషులో విఎఫ్ఎక్స్ వాడిన ఆడియన్స్కి అయితే తెలిసిపోయినట్లేదు వాడు, ఎందుకంటే అంత ఎగ్జిక్యూటివ్గా లేదు విఎఫ్ఎక్స్ అనగా ఎడిటింగ్ అనగా. దీంట్లో చాలా గట్టిగా అయితే ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. దాదాపు సాయి పల్లవి ఇక రణబీర్ కపూర్ అయితే షూటింగ్ లాంచింగ్ కూడా అయిపోయింది. షూటింగ్ కూడా ఆల్రెడీ చేస్తున్నారు. టెన్ పర్సెంటేజ్ అయితే ఫస్ట్ అయితే కంప్లీట్ అయిందంట. ఇక షూటింగ్ రెగ్యులర్ షూటింగ్ అంటే పార్ట్ టూలో అయితే మన yash అయితే షూటింగ్లో పాల్గొంటారంట. లేకపోతే ఇది నాలుగు షెడ్యూల్గా డివైడ్ చేశారు. ఫస్ట్ అయితే ఫస్ట్ షెడ్యూల్ అయితే అయిపోయింది. సెకండ్ షెడ్యూల్ అయితే మన yash అయితే ఉంది. కాకపోతే yash ఇప్పుడు ట్యాక్సీ అని మూవీతో బిజీగా ఉన్నాడు, దానికి కొంచెం బ్రేక్ ఇచ్చి దీంట్లోకి వచ్చి షూటింగ్ అయితే జరుపుకుంటాడంట. ఇక ఈ రామాని మూవీ ఇదివరకు అందరం అందరూ డైరెక్టర్ తీసి ఫీల్ అయ్యారు. మరి ఇతనే కొత్తగా తీసి ఆడియన్స్ కొంచెం మంచి ప్రెజెంటేషన్ ఇస్తనే ఆశిస్తున్నా. మరి మూవీ చూడాలి, మరి ఆడియన్స్ వరకు ఎంత ఎంగేజ్ చేస్తుంది, ఎంత ఎగ్జిక్యూట్ చేస్తుంది. మరి నచ్చితే నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.